Thiru Foodies మామిడికాయ మెంతికూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాము. కంది కుక్కర్లో కందిపప్పు రెండు గ్లాసులు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఎసురు పోసుకొని మామిడికాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకొని మెంతికూరను శుభ్రంగా కడుక్కొని మెంతికూర వేసుకోవాలి. మెంతికూర వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని పొయ్యి వెలిగించుకొని నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉండాలి. నాలుగు విజిల్స్ వచ్చాక మూత తీసుకోవాలి. పప్పు పప్పు ఎనుపుకోవాలి. ఎనుపుకున్న తర్వాత పొయ్యి వెలిగించుకొని పసుపు, రెండు స్పూన్ల ఉప్పు, రెండు స్పూన్ల కారం వేసుకొని కలుపుకోవాలి. పక్కన బౌల్ పెట్టుకొని చిన్న గిన్నె లాంటిది పెట్టుకొని మనం తాలింపు వేసుకోవాలి. రెండు గరిటెలు ఆయిల్ తీసుకొని తీసుకొని ఎండుమిర్చి, ఎల్లిపాయలు దంచుకున్నవి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ తాలింపు వేసుకొని దాంట్లో వేసేయాలి. పప్పులో వేసిన తర్వాత ఇంకా గార్నిష్ చేసుకోవటమే. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.